ఆఫ్ఘనిస్తాన్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య ఏదైతే శుక్రవారం నాడు జరిగిన మ్యాచ్ ఉందో అది చాలా కీలకమైన మ్యాచ్. అయితే ఆ మ్యాచ్ కారణంగానే సెమీఫైనల్స్లోకి ఎవరు అడుగు పెడతారనే విషయం పైన ఒక క్లారిటీ అనేది వచ్చేది. కాకపోతే అది కాస్త వర్షార్పణం అయిపోయింది. భారత జట్టుతో ఆఫ్ఘనిస్తాన్ జట్టు సెమీఫైనల్స్లో తలపడుతుంది అని ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఆటగాళ్ళు చాలానే కోరుకున్నారు. అయితే ఇక మ్యాచ్ రద్దయిన తర్వాత వర్షం కారణంగా ఇక ఆఫ్ఘనిస్తాన్ జట్టు కెప్టెన్ అయిన షాహిదీ మాట్లాడుతూ ఏమన్నారంటే, ఈరోజు మాకు చాలా నిరాశగా అనిపిస్తుంది. మేము గెలవాలని ఎంతో పోరాటం చేశాం. కానీ మా పోరాటం పూర్తిగా అవ్వకుండానే ఫలితం మాకు వ్యతిరేకంగా వచ్చింది. ఇది నన్ను, మా జట్టును చాలా ఎక్కువగా బాధించింది. అయితే టాస్ మేము గెలిచిన తర్వాత బ్యాటింగ్ తీసుకుని కొద్దిగా తప్పు చేశామేమో అనిపించింది. నిజానికి వాతావరణం అంతా మాకు ప్రతికూలంగా ఉంటుందని మేము అనుకోలేదు. హఠాత్తుగా వర్షం రావడం నిజంగా మా దురదృష్టకరం అనే చెప్పుకోవాలి. అయితే మేము మొదటగా బ్యాటింగ్ కాకుండా ఫీల్డింగ్ చేసి ఉండుంటే, బౌలింగ్ చేసి ఉండుంటే ఆస్ట్రేలియా ఆటగాళ్ళని ఎక్కువగా పరుగులు తీయనీయకుండా బాగా కట్టడి చేసే అవకాశం ఉండేది. ఆ తర్వాత మేము కూడా చేసింగ్లో బాగా దూకుడు చూపించి ఉండేవాళ్ళం. కాకపోతే పరిస్థితి పూర్తిగా తారుమారైపోయింది. ఈరోజు మా రోజు కాదు అన్న విషయం మాకు స్పష్టమైంది. కానీ మేము ఈ టోర్నమెంట్ ద్వారా చాలా మంచి విషయాలు తెలుసుకున్నాం. మా ఆటగాళ్లలో ఉన్న నిజమైన సత్తా ఈ క్రమంగా బయటకు వచ్చింది. ముఖ్యంగా ఒక మాటలో చెప్పాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా చాలా బాగా రాణించారు. ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ పరిధి కన్నా మించి పోరాడారు. అయితే ఇంగ్లాండ్తో మా గెలుపు నిజంగా చారిత్రాత్మకమైనది. ఆ మ్యాచ్ ఏమీ అదృష్టంతోనో పుక్కట్లో ఏం రాలేదు. అయితే మేము ఎంతో కష్టపడితేనే మాకు ఆ గెలుపు వచ్చింది. ఆస్ట్రేలియాతో కూడా మేము చాలా కష్టపడి ఆడి ఆడి ఎలాగైనా గెలుద్దామని అనుకున్నాము. కానీ వర్షం కారణంగా అలా జరిగింది. అయితే నిజానికి మా జట్టు ఆటగాళ్లతో పాటుగా నాకు కూడా సెమీఫైనల్స్లోకి అడుగుపెట్టి భారత జట్టుతో తలపడే అవకాశం వస్తుందని చాలా అనుకున్నాం. కానీ మాకు ఆ అదృష్టం దక్కలేదు. కాకపోతే మళ్ళీ మేము భారత జట్టుతో తలపడి చక్కగా వాళ్ళ ఒక అద్భుతమైన ఆట తీరుతో మేము ఆకట్టుకుంటామని చెప్పుకొచ్చాడు. అంటే మనకన్నా ఎక్కువగా ఆడే వాళ్ళతో ఆడితే చాలా ఉత్సాహం ఉంటుందనేది ఇక్కడ షాహిదీ ఉద్దేశం. అంతేకాకుండా భారత జట్టు అంటే ఆఫ్ఘనిస్తాన్ జట్టుకు చాలా ఇష్టం. వాళ్ళు భారత జట్టును ఒక రోల్ మోడల్గా తీసుకుంటారు. ఆ క్రమంలో షాహిదీ వ్యాఖ్యలు చేశాడు. ఏది ఏమైనప్పటికీ పాపం ఆఫ్ఘనిస్తాన్ జట్టుకు అదృష్టం లేదని చెప్పుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.